మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు జగనన్న గారు జనరంజక పాలకుడు, మరి ప్రజల అభిమాని, ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ అవినీతిని పూర్తిగా నిర్మూలిస్తూ నీతివంతమైనటువంటి ప్రభుత్వాన్ని ఏర్పరిచి ప్రభుత్వానికి అందుబాటులో అంటే ప్రజలకి అందుబాటులో ప్రభుత్వం ఉండాలనేటటువంటి మరి ఆలోచన జగన్ అన్నది. ఈరోజు రేపు జరగబోతున్న సిద్ధం సభకు మరి పాతపట్నం నియోజకవర్గం నుంచి స్వచ్ఛందంగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా వెళ్తున్నారు. అలానే అన్ని నియోజకవర్గాల నుంచి వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగనన్న సభ సిద్ధం సభ అంటే మేమంతా సిద్ధం అని చెప్పడానికి మరి భారీగా తరలి వస్తున్నారు. అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా నేను కూడా మరి నిన్న జరిగినటువంటి మా పాతపట్నం నామినేషన్ చూశారు. అన్ని 159 పంచాయతీల నుంచి కూడా ప్రతి గ్రామం, హ్యామ్లెట్ గ్రామాల నుంచి, అన్నిటి గ్రామాల నుంచి కూడా కదిలి కదిలి తరలి వచ్చారు. ప్రజలు అభిమానం చూపించారు. మా ఇంటి ఆడబిడ్డ, మా అక్క చెల్లెలు, నిన్ను తప్పకుండా మేము గెలిపించుకుంటాం అనేటువంటి ఒక బహుమానం ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరికి సందేశం ఇచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా నేను రెండు చేతులు జోడించి శిరస్సు వచ్చి నమస్కరిస్తూ నాకు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నాకు అవకాశం ఇచ్చిన గౌరవ ముఖ్యమంత్రి జగనన్న గారు, వైఎస్ఆర్సీపీ అధినేత జగనన్న గారికి నా ఆఖరి గుండె చప్పుడు వరకు కూడా కృతజ్ఞత ఉండాలని తెలియజేస్తూ, సిద్ధం సభకు మేమంతా సిద్ధం, మనమంతా సిద్ధం, మేము మా బూత్ సిద్ధం అని ప్రతి ఒక్కరు కూడా రేపు జరగబో సభకు చాలా పెద్ద ఎత్తున తరలివస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరింత విజయవంతం చేయాలని, మరి ఈ నీతివంతమైన ధర్మమైన పాలనను మన భారతదేశం కాదు ప్రపంచానికే చాటి చెప్పే విధంగా చూపించాలని మనసారా కోరుకుంటున్నాను.
మొన్న ఇంటర్వ్యూలో పాతపట్నం చంద్రబాబు వచ్చినా నేనే గెలుస్తాను అన్నారు. మీ మాట విన్నట్టున్నారు. ఈరోజు పాతపట్నం వస్తున్నారు.
వచ్చి ఆయన పని ఆయన చేసుకుంటారు. కానీ మాకు నిన్న జరిగినటువంటి నామినేషన్ తాలూకా ఘట్టం చాలా అంటే ప్రజలు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా మనసుని ఉల్లాసపరిచారు. మరి నాకు ఒక ఆడబిడ్డగా చాలా చాలా గౌరవం ఇచ్చారు. ఇంటి ఆడపడుచుగా చాలా అభిమానం చూపించారు. ఎల్లప్పుడూ కూడా నేను కృతజ్ఞత ఉంటాను. మరి వాళ్ళు ప్రతిపక్షాలు వచ్చి మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఎప్పుడు 3 సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా ఒక్క ప్రజలు కానీ ఒక మంచి పని, ఒక అభివృద్ధి కూడా పాతపట్నం నియోజకవర్గానికి చేయలేదు. వంశధార నిర్వాసితులకు వచ్చినటువంటి మరి డబ్బును కూడా దోచుకునేటటువంటి నైజం చూపించారు. అప్పుడు 2014లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గెలిచిన అతన్ని కూడా ఫిరాయింపు చేసుకొని మరి అవినీతి ఆక్రమణలు చేసుకొని వంశధార నిర్వాసితులని బాధ పెట్టి మరి అనేక రకాలుగా ఇక్కడ ఇసుక దందాలు చేసి నియోజకవర్గంలో పేదరికాన్ని పెంచుతూ పేదరికంలో ఉండేటువంటి అర్హత గల వాళ్ళకి ఎటువంటి బాధలను తీర్చకుండా మరి సమస్యలను పరిష్కరించకుండా మరి 2019 ముందు 2011 సెన్సస్ ప్రకారంగా ఏ విధంగా అయితే అత్యంత వెనకబడినటువంటి నియోజకవర్గం మరి తలసరి ఆదాయం తక్కువ ఉన్నది అని మరి చూపించినటువంటి మరి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి మరి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు వచ్చి ఆయన ఏం చెప్తారు, ఏం చేస్తారు? 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి ఏమీ చేయలేని వాళ్ళు ఒక పేద ప్రజలకి అర్హత గల పాపం వాళ్ళకి ఒక పెన్షన్ అందించలేని వారు, ఒక బ్రిడ్జ్ కావాలయ్యా అంటే బ్రిడ్జ్ ఇవ్వలేని వాళ్ళు, ఓ రోడ్డు కావాలండి మాకు గిరిజన గ్రామాల్లో ఎన్నో రోడ్లు అవసరం ఇక్కడ అంటే ఎప్పుడు కూడా ఒక రోడ్డు కూడా ఇవ్వని వాళ్ళు, అన్ని విధాలుగా ప్రజా సొమ్ముని ప్రభుత్వ డబ్బుని దోచుకొని వాళ్ళ తాలూకా టీం పంచుకొని తిన్నారు, గజ దొంగల ముఠాలా దోచుకున్నారు. కానీ పేద ప్రజల కోసం, గిరిజనుల కోసం, పాతపట్నంలో 5 మండలాల నియోజకవర్గంలో నివసించే ప్రజల కోసం ఒక్క మంచి పని కూడా చేయలేదు. ఇప్పుడు వచ్చి ఏం చేస్తారని చెప్తారు? 3 పర్యాయాలు చేయని మనిషి ముఖ్యమంత్రిగా, అప్పుడు 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉండి చేయలేని ఆయన ఈ రోజు వచ్చి ఏం చేస్తారు? ఈ 5 సంవత్సరాల్లో జగనన్న గారి పరిపాలనలో మరి ప్రజలందరి ఆశీస్సులతో, జగనన్న గారి నమ్మకంతో, మరి జగనన్న గారు ఈ ప్రజల ఆశీస్సులతో నన్ను ప్రజాస్వామ్య ఆలయమైనటువంటి అసెంబ్లీలో కూర్చోబెట్టిన ఈ 58 నెలల్లో 5 సంవత్సరాల్లో సంక్షేమ పథకాలు జవాబుదారితనంతో ఒక రూపాయి కూడా అవినీతి లేకుండా, దళారితనం లేకుండా 2100 సంక్షేమ పథకాలు నా అక్క చెల్లెలకు, నా అన్నదమ్ములకు, రైతన్నలకు, మరి విద్యార్థులకు ప్రతి ఒక్కరికి అభివృద్ధిగా సంక్షేమంగా అందే. మరి అభివృద్ధి పరంగా చూస్తే వంశధార నిర్వాసితులకు, మరి లిఫ్ట్ ఇరిగేషన్కు, మరి తాగునీటికి 265 కోట్లు, మరి కొత్తూరులో సబ్ స్టేషన్ తాలూకా పునరుద్ధరణ, ఇవన్నీ చూస్తే 3000 కోట్లు ఈ 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేసింది. జనరంజకంగా ముందు సాగింది. మరి జగనన్న పరిపాలన జరిగిన ఈ 3000 కోట్లకు ఆయన సమాధానం చెప్పగలరా? చంద్రబాబు నాయుడు ఈరోజు వచ్చారు, ఒక మాట అయినా చెప్పగలరా? ఇది అబద్ధం అని అనగలరా? ఏదో వచ్చి మాట్లాడితే ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక తప్పుడు మాట్లాడి అబద్ధాలు మాట్లాడితే ఆయన విజ్ఞతకు, ఆయన విచక్షణకు వదిలేస్తున్నాను. నమస్కారం.